కాని దాని గురించి, లేని దాని గురించి అది ఆమోదం కాదు, కుదరదు. వీళ్ళు బీసీ రిజర్వేషన్ల పైన ఎందుకు ఇంత డ్రామాలు చేస్తూ ఉన్నారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అర్థం కావట్లేదు. కానీ రాష్ట్రం కానీ రాష్ట్రాన్ని విడిచి రాష్ట్రం కానీ రాష్ట్రానికి పోయి మనోళ్ళు అయితే బీభత్సంగా ఎట్లా మాట్లాడుతున్నారంటే తమ పదవులను మర్చిపోయి, వాళ్ళు ఎక్కడొచ్చామో అనే దాన్ని మర్చిపోయి ఇష్టానుసారంగా దేశ ప్రధానిని ఇప్పటి వరకు ఎవ్వరు అనని విధంగా వేడ్మ భోజు అనే కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే ఆయనైతే వంగపెట్టి గుద్దుతా అని చెప్పిండు. పోయి పోయి నరేంద్ర మోడీని వంగపెట్టి గుద్దైన బీసీ రిజర్వేషన్ తెచ్చుకుంటామని చెప్తుండు. నిజానికి ఇంత జ్ఞానం లేకుండా ఒక్కొక్క ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. Minimum subject, minimum knowledge, minimum ఇంగిత జ్ఞానం అనేది లేకుండా పోతుంది. వీళ్ళు మాట్లాడే తీరు, వీళ్ళు వ్యవహరించే తీరు తెలంగాణ రాష్ట్రాన్ని ఆశ్చర్యార్థకంగా గురి చేసేటట్టు మాట్లాడుతూ ఉన్నారు. బీసీ రిజర్వేషన్ కోసం పోయిన ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ముఖ్యమంత్రి, ఇతర దేశ ఎంపీలు అందరూ కలిసి అక్కడ 2000కు పైగా అందరు కలిసి ఆ బీసీ రిజర్వేషన్ల పైన ధర్నాకు దిగారు. దిగినప్పుడు బీసీ రిజర్వేషన్ల గురించి ఏం మాట్లాడాలి? నరేంద్ర మోడీ గారు బీసీలకు రిజర్వేషన్ కల్పించండి, 42% రిజర్వేషన్ని పార్లమెంట్లో ఆమోదించండి అనుకుంటూ ఈ విధమైన రిక్వెస్ట్లు చేసుకోవాలి. అవసరమైతే పోయి కాళ్ళలో పడాలి. అంతేగాని నరేంద్ర మోడీని పట్టుకొని బీసీ రిజర్వేషన్ చేయకపోతే వంగపెట్టి గుద్దుతామంటే ఓడి అంకమ్మ గింత గొప్ప మాట ఈ ప్రపంచంలో ఎవడనలా. నరేంద్ర మోడీ ఉన్న ఇలాకాల పోయి వీళ్ళు మాట్లాడడం అదో గొప్ప వివాదాస్పదం. ముచ్చాన్ని ఒకసారి వినుకునే ప్రయత్నం చేద్దాం.
రాష్ట్ర అధ్యక్షులు అదేవిధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఢిల్లీ నడిబొడ్డున వెళ్దాం, మోదీ గారిని పంగబెట్టి కొడతాం, అప్పుడే బీసీ రిజర్వేషన్ అమలవుతున్న ఆలోచనతో ఈ రోజు శాసనసభ్యుల్ని, బీసీ బిడ్డల్ని తెలంగాణ రాష్ట్రంలో అందరినీ కూడా ఇక్కడ పిలిపించడం అనేది జరిగింది.
నిజానికి బీసీ బిల్లు కాదని వాళ్ళకు కూడా తెలుసు. ఇది బీసీ 42 రిజర్వేషన్ ఆమోదం పొందదు, రిజర్వేషన్ రాదు అని వీళ్ళకు కూడా తెలుసు. నేను రావద్దని కోరుకుంటలేను, రావాలి, బీసీ రావాలి. కానీ ఇక్కడ చట్ట సవరణ అనేది చేయలేరు. దాన్ని బీజేపీ పార్టీ ఆమోదించదు, నరేంద్ర మోడీ కూడా ఆమోదించడు. నిజానికి వీళ్ళు ఏవైతే చేసిన ప్రయత్నాలు ఉన్నాయో అన్నీ రివర్స్ అయ్యి మళ్ళీ అది కుదరదని చేసి చెప్పేసారు. తెలంగాణ రాష్ట్రంలో ఎన్నో సమస్యలు ఉండగా మనోళ్ళు ఆడిపోయి బీసీ రిజర్వేషన్ గురించి మాట్లాడమంటే కొన్ని నరేంద్ర మోడీకి ఎక్కడో కాలేటట్టుగా మాట్లాడి వచ్చిర్రు. నిజానికి నరేంద్ర మోడీ ప్రధాని గారిని వంగపెట్టి గుద్దుతా, వంగపెట్టి కొడతా అంటే ఏం ముచ్చట్లవండి ఇవి? కాంగ్రెస్ వాళ్ళు ఎంత గొప్ప అనుచిత వాక్యాలు చేసినా కూడా బండి సంజయ్ స్పందించారు దీనిపైన. బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు తిట్టిర్రంటే లటక్కున లేచి తిడతాడు. అంటే ఇక్కడే అర్థం కావాలి, వాళ్ళిద్దరూ పొత్తులో ఉన్నారని అర్థం, ఒకటే కంచంలో ఉన్నారని అర్థం. అయితే మీరు తెలుసుకోవచ్చు, బీసీ రిజర్వేషన్ల మీద అదొక సబ్జెక్ట్, దాని మీద మాట్లాడాలి. ఈ బీసీ భారతదేశంలోనే బీసీల సంఖ్య ఎక్కువగా ఉంది, బీసీ వాళ్ళకు రిజర్వేషన్ రావాలి, రాబోయే రోజుల బీసీలకు ఉద్యోగాలు రావాలి, బీసీలకు సపరేట్ రిజర్వేషన్ ఉద్యోగాలు కల్పించాలి, బీసీలకు సపరేట్ రిజర్వేషన్ ఎమ్మెల్యేలు పోటీ చేసేటట్టుగా, ఎంపీలు పోటీ చేసేటట్టుగా ఆ రిజర్వేషన్ని ఆమోదించాలని ప్రతి ఒక్కరు కొట్లాడుతూ ఉన్నారు. కానీ అది కాదు అని కూడా వీళ్ళకి తెలుసు, కాదు అని వీళ్ళకి కూడా తెలుసు. కానీ ఈ సబ్జెక్ట్ మీద మాట్లాడాలి పోయి. కానీ ఈ కాంగ్రెస్ ఎమ్మెల్యే వెడ్మ భోజు అనే వ్యక్తి ఏం చేసిందంటే పోయి పోయి నరేంద్ర మోడీనే నేను వంగబెట్టి కొడతాం, వంగబెట్టి గుద్దుతాం అనుకుని ఇలాంటి వివాదాస్పద వాక్యం. ఈ మాట నరేంద్ర మోడీ వింటే ఏం చేస్తాడు? ఈయన ఆయనతో ఢిల్లీ నుంచి తన్ని తరిమే ప్రయత్నాలు చేస్తాడు. నిజానికి ఒక్కటి అర్థం కావట్లేదు, ఒక్కటి వీళ్ళకు చదువు రాదో మరి వీళ్ళకి అర్థం కాదు, వీళ్ళు ఎందుకు ఇట్లా చేస్తున్నారో అర్థం కాదు. అది కాదని ఎంతమంది నిపుణులు మొత్తుకుంటున్నా కూడా, ఎంత గొప్ప మేధావులు చెప్తున్నా కూడా వీళ్ళు వినట్లా, వీళ్ళు వినట్లా అసలే. వీళ్ళ పంతాన వీళ్ళదే, వీళ్ళ లొల్లి వీళ్ళదే. అయితే ఏమైంది మిత్రులారా అంటే, ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎన్నో సమస్యలు ఉన్నాయి, ఎన్నో సమస్యలు, లెక్కలేని సమస్యలు. రాష్ట్ర మహిళల పరంగా, విద్యార్థుల పరంగా, లెక్కలేని రైతులు ఎన్నో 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 సమస్యలు ఉన్నాయి. అంటే వాటి మీద ఏ రోజు కూడా వీళ్ళు ధర్నా పెట్టి ఏ రోజు కూడా వీరు చర్చించాల, ఏ రోజు కూడా ప్రజల్ని ఏ విధంగా కాపాడదామని ఆలోచించాలా, ఏ రోజు కూడా రాష్ట్ర ప్రయోజనాల్ని 6 గ్యారంటీలు 420 హామీల గురించి వీళ్ళు ఎప్పుడు చర్చించాల. బీసీల మీదనే వీళ్ళ లొల్లట. మనం బీసీల కోసం రిజర్వేషన్ అవుతుంది కాదు అని వీళ్ళంతా డ్రామాలు చేసుడెందుకు? రాష్ట్రంలో వీళ్ళు ఇస్తా అని చెప్పిన గ్యారంటీలు ఎటు పోయినాయి? గ్యారంటీలు లేవు, ఏమీ లేవు. తెలంగాణ రాష్ట్రాన్ని సర్వం ఆగం చేయడానికి, తెలంగాణ రాష్ట్రానికి సర్వం భ్రష్టు పట్టించడానికి వీళ్ళు ఆ హైబత్ హైబత్ అవుతా ఉన్నారంతా. సర్వం తెలంగాణని ఆగం చేసే ప్రయత్నంలో ఉన్నారు వీళ్ళంతా. నాకు తెలిసి ఈ నరేంద్ర మోడీని లేనిపోని కాలేయ వరాలు చేసుకుని వస్తారు వీళ్ళు. ఆయనతో కొంత వీళ్ళు తల్లి తరిపేటట్టు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలకు నోరు అదుపులో ఉండడం లేదు, నోరు అదుపులో ఉండడం లేదు. నిజానికి వీళ్ళు ఎట్లా మాట్లాడుతున్నారంటే, గతంలో ఏదో రౌడీజం చేసినట్టు, గతంలో ఏదో వీళ్ళేదో గూండాలైనట్టు ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నారు. ఇలాంటి కక్ష రాజకీయాలు, ఇలాంటి ఫ్యాక్షనిజం రాజకీయాలు చేస్తుట్లా విచిత్రం అనిపిస్తూ ఉంది. ఈ ఒక్క విషయం పరంగా కాదు, ఎన్నో విషయాల పరంగా చూసుకుంటే కాంగ్రెస్ వాళ్ళు ఎక్కడ కూడా సరిగ్గా నిలబడి ఒక పొలైట్నెస్గా ఒక సబ్జెక్ట్ తోటి మాట్లాడే తీరు ఎక్కడ ఉపడలా, ఎక్కడ కూడా ఉపడలా. కొట్టుకుందాం, నరుక్కుందాం, వంగబేటి గుద్దుదాం, తందాం, గోసీలు కూడా దిద్దాం, పేగులు వేసుకుని మేల్లో వేసుకుందాం, ఏమన్నా ఉంటే మా కాంగ్రెస్ కార్యకర్తలు చూసుకుంటారు, పోలీసు వాళ్ళు లేకున్నా కూడా, గిట్లాంటి మాటలు, విచిత్రమైన మాటలు. బాప్రే, నిజంగా మనం ఎక్కడ చూడలేము ఇలాంటి.